నమస్తే, welcome to four sides T V. నేను అంజలి. ముందుగా హెడ్లైన్స్. పుట్టపర్తిలో సత్యసాయి శత జయంతి ఉత్సవాలు, మోదీ సహా ప్రముఖులు హాజరు. అల్లూరి జిల్లాలో ఎన్కౌంటర్లో ఏడుగురు మృతి, మావోయిస్టు రహిత రాష్ట్రం కోసం కృషి చేస్తున్నామన్న లడ్డా. మావోయిస్టులు లొంగిపోవాలని కోరిన మల్లోజుల, మావోలు ప్రా ప్రాణాలు కోల్పోవటం బాధ కలిగించిందని ఆవేదన. మిర్యాలగూడ సబ్ జైల్లో కీచక కానిస్టేబుల్ మహిళను మాయమాటలు చెప్పి అత్యాచారం. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి, సోనియా సహా ప్రముఖులు నివాళి. ఇక డీటెయిల్స్లోకి వెళ్తే వరుస ఎన్కౌంటర్లతో నేపథ్యంలో మాజీ మావోయిస్టు అగ్రనేత మల్లోజుల వేణుగోపాల్ కీలక వీడియో రిలీజ్ చేశారు. ఆపరేషన్ కగార్ కారణంగా మావోయిస్టు కీలక నేతలు మృతి చెందారు. హిడ్మా సైతం ఎన్కౌంటర్ అయ్యారని, ఈ నేపథ్యంలో మావోయిస్టులు ఆయుధాలు వీడి జనజీవన స్రవంతిలో కలవాలని మల్లోజుల వేణుగోపాల్ కోరారు. మావోయిస్టులు ప్రాణాలు కోల్పోవటం బాధ కలిగించిందన్నారు. పరిస్థితులు మారుతున్నాయని, దేశం కూడా మారుతోందన్నారు. ఎన్కౌంటర్లో మావోయిస్టులు ప్రాణాలు కోల్పోతున్నారు. అందుకే మావోయిస్టులు అజ్ఞాతం వీడి ప్రజల్లోకి రావాలని విజ్ఞప్తి చేశారు. లొంగిపోవాలని అనుకునే మావోయిస్టులు తన ఫోన్ నంబర్ను సంప్రదించాలని సూచించారు.
पिछले कुछ दिनों से लगातार मुठभेड़ों का समाचार मिल रहा है। पहले भी कुछ लोग अपने जान गंवाए हैं। आज सवेरे से एनकाउंटर का समाचार मिल रहा है। इसमें इड़मा सहित छह साथी अपना जान गंवाया है। ये बहुत चिंताजनक विषय है। इस अवसर पर मैं आप तमाम लोगों से ये बताना चाहता हूँ कि हम लोग लगभग डेढ़ महीने पहले हथियार छोड़ दिया है, क्योंकि आप तमाम लोग ये जानते हैं कि हम लोगों ने बदले हुए परिस्थितियों में हम फिर हथियार के साथ संघर्ष नहीं कर सकते हैं, ऐसा सोचकर हम आम जनता के बीच में आए हैं। आज हम जनता के मुद्दों को लेकर संविधान के हिसाब से हम उसका हल निकालने के लिए हम काम कर सकते हैं। इसलिए हम हथियारों के साथ हम बहुत कुछ खो गए हैं, हम बहुत कुछ नुकसान उठाना पड़ा है। आज दुनिया बदल गया है। साथ ही।
ఏపీలో పోలీసులకు మావోయిస్టులకు మధ్య వరుసగా ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో పార్టీ అగ్రనేత హిడ్మా మృతి చెందడం సంచలనం రేపింది. అదే సమయంలో పార్టీ కార్యదర్శి దేవిజీ పోలీసుల అదుపులో ఉన్నాడని ప్రచారం సాగుతోంది. అల్లూరి జిల్లాలోని ఏజెన్సీలో మావోయిస్టుల ఏరివేత కార్యక్రమం కొనసాగుతోంది. మారేడుమిల్లిలో మరోసారి తుపాకులు గర్జించాయి. తూటాల వర్షం కురిసింది. పోలీసులు మావోయిస్టులకు మధ్య చోటు చేసుకున్న ఎదురుకాల్పుల్లో ఏడుగురు మావోయిస్టులు చనిపోయారు. మావోయిస్టులు ఛత్తీస్గఢ్, తెలంగాణ నుంచి ఏపీకి రావడానికి మావోయిస్టులు ప్రయత్నం చేస్తున్నారు. నిఘా వర్గాల సమాచారం మేరకు పోలీసులు కూంబింగ్ చేపట్టి మావోయిస్టుల కదలికలను గమనించారు. నవంబర్ పదిహేడున ఒక ఆపరేషన్ ప్రారంభించారు. పద్దెనిమిదిన ఉదయం అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎదురు కాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ కాల్పుల్లో సెంటర్లో కమిటీ మెంబర్ హిడ్మాతో పాటు మరో ఐదుగురు మావోయిస్టులు హతమయ్యారు. ఈ రోజు మరోసారి ఎదురు కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో ఏడుగురు మావోలు మృతి చెందారు.
Today, uh, in continuation with yesterday's uh, operation, yesterday morning onwards, uh, on specific int-based uh, operations along with the field teams, we have arrested fifty Maoists so far, uh, mostly who came from Chhattisgarh area, Chhattisgarh and a little bit from uh, Telangana side. Out of uh, these fifty, the three are uh, Central uh, State Committee members, S Z C M, five are divisional committee members, around uh, seventeen are area committee members, and remaining uh, party members. All they are active members of Maoist, and uh, ikkada vachi they, they were planning to come here. Initially, they wanted to use it as a shelter zone. After using as a shelter zone and safe zone for some time, they wanted to revive the uh, Maoism into agency area, Andhra Odisha border area, which is we call it agency area. We had very specific information for that. We acted upon that, and I can say that in A P as of now, whoever was there, we could uh, arrest them or neutralize them. So today, uh, in continuation with yesterday's uh, operation, yesterday morning onwards, on specific
operation Kagar ఒత్తిడితోనే మావోయిస్టులు అటవిని వీడుతున్నారని A P intelligence chief Mahesh Chandra Ladda తెలిపారు. మావోయిస్టుల కదలికలపై రెండు నెలలుగా మానిటరింగ్ చేస్తున్నట్లు చెప్పారు. మరోవైపు విజయవాడ నగరంలో పాటు పలు ప్రాంతాల్లో సుమారు యాభై మంది మావోయిస్టులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో యాభై మంది మావోయిస్టులను అరెస్ట్ చేశారు. వీరిలో స్పెషల్ జోనల్ కమిటీ మెంబర్లు ముగ్గురు, ప్లాటూన్ మెంబర్లు ఇరవై మూడు మంది, డివిజనల్ కమిటీ మెంబర్లు ఐదుగురు, ఏరియా కమిటీ మెంబర్లు పంతొమ్మిది మంది ఉన్నారు. దొరికిన మావోయిస్టుల నుంచి భారీగా ఆయుధాలు, పేలుడు పదార్థాలు కూడా స్వాధీనం చేసుకున్నారు.
ఇక హుజూర్ నగర్కు చెందిన ఓ మహిళను మాయమాటలతో నమ్మించి పలుమార్లు అత్యాచారం చేసిన ఘటన నల్గొండ జిల్లాలో మిర్యాలగూడలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పెళ్లి చేసుకుంటానని నమ్మించి మాయమాటలతో పలుమార్లు అత్యాచారం చేశాడని బాధితురాలు వాపోతుంది. మిత్రులతో కలిసి టార్చర్ పెట్టి అబార్షన్ టాబ్లెట్ల ద్వారా గర్భాన్ని తొలగించాడని యువతి ఆరోపించింది. రోజు శారీరక మానసిక వేధింపులకు గురి చేస్తూ నిన్న జిల్లా ఎస్పీకి సదరు మహిళ ఫిర్యాదు చేసింది. యువతి ఫిర్యాదుతో తన డొంక కదులుతుందని భావించి కుటుంబ సభ్యులను కీచకుడు బెదిరింపులకు గురి చేస్తున్నాడని బాధిత మహిళ ఆరోపించింది. రాజకీయ నేతల ప్రభావంతో పిటిషన్ వెనక్కి తీసుకోవాలని ఒత్తిడికి గురి చేస్తున్నారని బాధిత మహిళ వాపోయింది. ప్రధాని నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్లోని పుట్టపర్తిలో పర్యటించారు. ముందుగా పుట్టపర్తి విమానాశ్రయానికి చేరుకున్న ప్రధానికి గవర్నర్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ స్వాగతం పలికారు. అనంతరం అక్కడి నుంచి బయలుదేరి వెళ్లి సత్యసాయి బాబా మహాసమాధిని మోదీ దర్శించుకున్నారు. ప్రత్యేక ప్రార్థనలు చేశారు.
On this historic and sacred occasion of the centenary celebrations of Bhagwan Sri Sathya Sai Baba, my heart is filled with deep devotion and gratitude. Though a century may have passed since his divine birth, his presence, his principles, his teachings, guidance, and his compassion continue to reverberate in the hearts of millions worldwide. I extend a heartfelt thank you to you, our Honorable Prime Minister Narendra Modi ji, for being with us here today and for honoring this special occasion. I'm looking forward to listening to your wise words, impactful and inspiring as always, to enthrall us this, uh, today, this morning. Your presence here adds sanctity and inspiration to this centenary celebration and reminds us of Swami's message that true leadership is service, and service to man is service to God. I stand here today and in all humility and honesty can say that this divine message I have always held deeply close to my heart.
ప్రశాంతి నిలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్నారు. అనేక సాంస్కృతిక కార్యక్రమాలతో ప్రధాని ఎదుట సత్యసాయి భక్త బృందం ప్రదర్శించింది. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ శ్రీ సత్యసాయి బాబా పోస్టల్ స్టాంప్ నాణాన్ని విడుదల చేశారు. వివిధ రాష్ట్రాలు, దేశాల నుంచి వచ్చి ప్రదర్శించిన సాంస్కృతిక ప్రదర్శనలు అలరించాయి. ఈ కార్యక్రమానికి ఐశ్వర్యరాయ్, ప్రముఖ మాజీ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ కూడా హాజరయ్యారు.
माननीय प्रधानमंत्री।
My warmest pranam to our beloved Baba, Honorable Prime Minister Modi ji, Honorable C M Naidu ji. This is indeed a very, very special occasion, and I want to welcome all of you here to celebrate centenary year of our beloved Baba. This place has brought so much comfort, purpose, and direction to millions of us. When I stand here, I am reminded of a number of ways Baba contributed in our lives in making us better human beings. I remember I was only five years old, and, uh, wherever I went, including my school, people around me would refer to me as वो जो छोटा बच्चा है ना जिसके बाल सत्य साई बाबा जैसे हैं, वो ही लड़का, वो बहुत शरारती लड़का था। <laughs> मगर that was only because I had not had a haircut till the age of five. मेरे बाल भी वैसे ही लंबे थे। I was too, too young to understand the enormity of Baba's contribution to humankind. I remember meeting him for the first time in the mid nineties. It was in Whitefield, and from there on, I had
సేవ ప్రేమకు సత్యసాయిబాబా ప్రతిరూపం అని అన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. పుట్టపర్తిలో సత్యసాయి శతజయంతి ఉత్సవాల్లో ఆయన పాల్గొన్నారు. భూమిపై మనకు తెలిసిన, మనం చూసిన దైవ స్వరూపం సత్యసాయి అని సీఎం అన్నారు. విశ్వశాంతి, సర్వమానవ సంక్షేమ సత్యసాయి మార్గమని తెలిపారు. మానవ సేవే మాధవ సేవ అని నమ్మి సత్యసాయి ఆచరించారని సీఎం చంద్రబాబు కొనియాడారు.
ఎంతలో వందల కోట్లు విరాళాలుగా ఇచ్చారు. కోట్ల కోట్ల ఆస్తులను వదులుకుని సత్యసాయి సన్నిధిలో ఎంతో ప్రశాంతంగా సంతోషంగా గడిపారు. ఈ spiritual power gave people across the world, some who had never heard, heard of Sai Baba, an intuition, giving a meaning to the purpose of their life through peace and service. Many from across the world have come voluntarily to serve, from doctors treating patients for free to billionaires voluntary service of devotees. This is what Sri Baba meant by Manava Seve, Madhava Seva. Whatever I, wherever I go in any country, when I say I am from Andhra Pradesh, many foreigners tell me, we have visited Puttaparthi, we have received Baba's blessings. This is the greatness and divine glory of Baba.
మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఆమెకు పలువురు ప్రముఖులు ఘనంగా నివాళులర్పించారు. Lok Sabha speaker Om Birla, Congress M P Rahul Gandhi, Congress party జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, పార్టీ సీనియర్ నాయకులు సోనియా గాంధీ, ఇతర నాయకులు పార్లమెంట్ కాంప్లెక్స్ లో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఆమెకు నివాళులర్పించారు. మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా పర్యాటక, సాంస్కృతిక, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు నివాళులర్పించారు. బుధవారం కొల్లాపూర్ క్యాంపు కార్యాలయంలో ఇందిరాగాంధీ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయం, ఆర్థిక వ్యవస్థ లేదా సైనిక శక్తి ఏదైనా సరే భారతదేశాన్ని బలమైన దేశంగా మార్చడంలో ఇందిరాగాంధీ చేసిన కృషి సాటిలేనిదని అన్నారు. జాతీయ ఆహార భద్రతను తీసుకువచ్చిన ఘనత ఆమెకు దక్కుతుందన్నారు. గరీబ్ హటావ్లో నినాదంలో ముందుకు వెళ్తానన్నారు. ఇందిరమ్మను ఆదర్శంగా తీసుకుని ఆమె ఆశయ సాధనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా రాష్ట్రంలో కోటి మంది మహిళలకు కోటి చీరలు పంపిణీ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టడం హర్షణీయమన్నారు.
భారతదేశ దివంగత మాజీ ప్రధాని భారతరత్న ఇందిరాగాంధీకి కాంగ్రెస్ నాయకులు ఘన నివాళి అర్పించారు. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా గాంధీ భవన్లో ఆమెకు ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ వి హనుమంతరావు, ఉపాధ్యక్షులు కుమార్రావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. మాజీ ప్రధాని భారతరత్న శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా గాంధీ భవన్లో ఇందిరాగాంధీ చిత్రపటానికి ఏఐసిసి కార్యదర్శి సచిన్ సావంత్, ఎమ్మెల్సీ, టీపీసీసీ ఉపాధ్యక్షులు డాక్టర్ జల్మూర్ వెంకట్, కాంగ్రెస్ నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ప్రధాని ఇందిరాగాంధీ దేశానికి చేసిన సేవలను స్మరించుకున్నారు. ఇందిరాగాంధీ ఆశయ సాధన కోసం కృషి చేస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రజాపాలనలో పేదల సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. ఇక హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో sub junior national judo championship విజేతలకు మంత్రి పొన్నం ప్రభాకర్ బహుమతులను అందించారు. హైదరాబాద్లో జరుగుతున్న జూనియర్ నేషనల్ జూడో ఛాంపియన్షిప్ పోటీల్లో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు పాల్గొన్నాయి. బాలుర విభాగంలో ప్రథమ స్థానంలో ఢిల్లీ, ద్వితీయ స్థానంలో హర్యానా, తృతీయ స్థానంలో బీహార్ నిలిచాయి. బాలికల విభాగంలో Delhi first place, Maharashtra second ప్లేస్లో నిలిచాయి. మణిపూర్ మూడవ స్థానంలో సరిపెట్టుకుంది. సబ్ జూనియర్ నేషనల్ జూడోలో అత్యుత్తమ ప్రథమ కనబరిచిన వారిని మంత్రి పొన్నం ప్రభాకర్ మోడల్స్ అందించి శుభాకాంక్షలు తెలిపారు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సాగునీటి ప్రణాళిక మేరకు సోమశిల నుంచి తొలి పంటకు సాగునీరు విడుదలైంది. సంగం బ్యారేజ్ నుంచి కావలి కాలువకు ఆయా నియోజకవర్గాలకు చెందిన శాసనసభ్యులు దగ్గుబాటి కృష్ణారెడ్డి, కాకర్ల సురేష్లు సంగం బ్యారేజ్ వద్ద జలహారతిని నిర్వహించి అనంతరం నీటిని విడుదల చేశారు. నీటిని విడుదల చేసే తూముల వద్ద జలహారతి నైవేద్యాలను సమర్పించారు. ఈ సందర్భంగా కావలి శాసనసభ్యులు వెంకట కృష్ణారెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వానికి ప్రకృతి కూడా సహకరించి వ్యవసాయానికి నీటి కొరత లేకుండా వరుడు కరుణించారన్నారు.
ఈ రోజున సోమశిల ఎస్సీ గారి యొక్క ఆధ్వర్యంలో మిత్రులు ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు, అదేవిధంగా నేను ఐఏబి మీటింగ్లో నిర్ణయించినటువంటి తేదీ ప్రకారం డ్యాంలో నీళ్లు విడుదల చేసేటువంటి కార్యక్రమం జరిగిన వేళ కావలి కాలువకు కూడా నీళ్లు వదలాలనేటువంటి ఆలోచనతో మేమిద్దరం కూడా నిర్ణయించుకుని ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహిద్దామని అనుకున్న తరుణంలో ఇక్కడికి అతిథిగా విచ్చేసినటువంటి సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ కేశవ చౌదరి గారు, డిస్ట్రిబ్యూటర్ చైర్మన్లు మధుబాబు నాయుడు గారు, జయచంద్రారెడ్డి గారు, మధురెడ్డి గారు, అది అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
మొదటి నుంచి కూడా మన గవర్నమెంట్ ఫామ్ అయ్యాక మొదటి రోజు నుంచి కూడా వారి దృష్టి రైతుల మీద ఉంది. మీరు ఒకసారి చూస్తే ఉదయగిరి నియోజకవర్గంలో నూట నలభై తొమ్మిది చెరువులు ఉన్నాయి. నూట నలభై తొమ్మిది చెరువులకి నీటి సంఘాల ఎలక్షన్స్ పెట్టుకున్నాం, నీటి సంఘాల చైర్మన్లు పెట్టుకున్నాం, ఓఎన్ఎం బాక్స్లో డబ్బులు తెచ్చుకుంటున్నాం, ఎక్కడెక్కడ కాలువలు పూడికలు ఉన్నాయి తీసుకుంటున్నాం. గత ఐదు సంవత్సరాలుగా చూస్తే ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పాపాన పోలేదు. ఎక్కడే ఎక్కడ వదిలేశారు మొత్తం. వాళ్ళు వదిలేసిన కార్యక్రమాలు, వాళ్ళు నాశనం చేసినవన్నీ కూడా మనం కరెక్ట్ చేసుకొని ఈ రోజున బాబు గారు అన్ని నియోజకవర్గాల్లో కూడా నీటి సంఘాలది ఈ రైతుల మీద మక్కువతోటే ఈ రైతు ప్రభుత్వంలో మనం ముందుకెళ్తాను. అందరూ అది గమనించాలి. కనీసం మాకు గండిపాలెం రిజర్వాయర్ ఉంటే గండిపాలెం రిజర్వాయర్లో ఉన్న నీళ్లు కూడా కిందకి పద్దెనిమిది వేల ఎకరాలు ఆయకట్టు ఉంటే ఆ కిందకి నీళ్లు రైతులకి సరిగా వెళ్ళిన సందర్భం లేదు. అలాగే మీరు ఈ రోజు చూశారు, చెరువులనే కాదు సోమశిల ఉత్తర కాలువ చూశారు. సోమశిల ఉత్తర కాలువ ఈ రోజున వైండింగ్ చేసుకొని దాదాపు రాళ్లపాడు రిజర్వాయర్ దాకా వాళ్ళకి కూడా కందుకూరు నియోజకవర్గం మన శాసనసభ్యులు ఇంటూ నాగేశ్వరరావు గారు కూడా రీసెంట్ గా వాళ్ళు కూడా చేసుకోవడం జరిగింది. అక్కడికి టైలెండ్ వరకు ఎస్సీ గారు చెప్పినట్టు టైలెండ్ వరకు వారికి మంచినీరుకి నీళ్లు ఇవ్వడం జరిగింది. మొదటి నుంచి కూడా మన గవర్నమెంట్ ఫామ్.
ఖమ్మం జిల్లా వైరా ఆర్టీసీ బస్టాండ్లో మధిర వెళ్లే బస్సు ఎక్కుతుండగా జేబు దొంగలు ప్రయాణికుడి బ్యాగులో ఒక లక్ష ఎనభై వేల నగదు చోరీ చేశారు. ఏపీలోని ఎన్టీఆర్ జిల్లా జొన్నలగడ్డ గ్రామానికి చెందిన శ్రీనివాసరావు హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. తన కుమారుడి వివాహం సందర్భంగా శుభలేఖలు పంచేందుకు బంధువుల ఇంటికి వైరా వచ్చి మధిర వెళ్లేందుకు వైరా ఆర్టీసీ బస్టాండ్లో బస్సు ఎక్కుతుండగా ప్రయాణికులు రద్దీలో జేబు దొంగలు శ్రీనివాసరావు బ్యాగ్ జిప్పు తొలగించి బ్యాగ్లో ఉన్న ఒక లక్ష ఎనభై వేల నగదును చోరీ చేశారు. బస్సు సీట్లో కూర్చున్న శ్రీనివాసరావు బ్యాగ్ చూసుకునేసరికి బ్యాగ్ జిప్పు లాగి ఉండడంతో నగదు చోరీ గురైందని గుర్తించారు. వెంటనే ఆర్టీసీ సిబ్బందికి తెలియజేసి బస్సు దిగి స్టేషన్ మేనేజర్కు ఫిర్యాదు చేశారు. నగదు చోరీ సంఘటనపై వైరా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. శ్రీనివాసరావు మాట్లాడుతూ తన సొంత గ్రామంలో బ్యాంకుల్లో పంట రుణం చెల్లించేందుకు నగదు తీసుకువెళ్తున్నానని తెలిపారు.
వాళ్ళు వాళ్ళు దొరికే దొరికారా? దొరకలా.
ఇక ఇవి updates. Keep watching four sides T V.